ఈరోజు నువ్వు అన్యాయం అయిపోయాను అన్న ఫీలింగ్లో ఉన్నావు, కానీ అనేక మందికి న్యాయము తీర్చున్నట్లు దేవుడు నిన్ను నిలబెడతాడు. నువ్వే అనేకులకు న్యాయము తీర్చే స్థితిలో నిన్ను నిలబెడతాడు దేవుడు. ఎన్నిక లేని వాడిని ఎన్నిక లేని దాన్ని నన్ను అనుకుంటున్నావు, వాస్తవం అది. అది అధీన మనసు నీకు ఉండాల్సిందే. సమాజం కూడా నిన్ను అలానే అనుకుంది, don't worry అంటుంది, don't worry. Family అలానే అంటుంది, don't worry. ఈ మాటలని నువ్వు పడ్డావు కదా, అప్పుడు దేవుడు అంటాడు, రైట్, నేను ఇప్పుడు నిన్ను ఎన్నుకున్నాను రా అంటాడు ఆయన. నిన్నే ఎన్నుకున్నాను రా. ఊరుకోయా, ఇంట్లో జల్లలేదు నేను, వీధిలో జల్లలేదు, నాకు నేనే జల్లలేదు, నువ్వు రా అంటావేమయ్యా నన్ను. చల్లలేదనేది నీకు అర్థమైందిగా? అర్థమైంది, ఎప్పుడు అర్థమైంది? ఇప్పుడు రా, వాళ్ళ ఎదుట నేను నిన్ను గనపరుస్తారమ్మంటాడు. దావీదును అలానే హెచ్చించాడు. పైన ఏడుగురు ఉంటే పైన ఆరుగురు ఉన్నారండి. ఆరుగురు ఎవరైనా ఊహించగలరా సమూయేలు తైలం తీసుకొచ్చి దావీదు మీద పోస్తాడని? వాళ్ళ నాన్న కన్న తండ్రి అనుకోలే, కన్న తండ్రి అనుకోలేదండి దావీదు మీదికి తైలం వచ్చిందని. సమూయేలు గారు వస్తున్నాడని తెలిసి కూడా గొర్రెలకు పంపించాడు. కబురు వచ్చేసింది దైవజనుడు వస్తున్నాడని. దైవజనుడు వస్తున్నప్పుడు అందరూ ఉండాలి, ఎందుకు వస్తున్నాడో ఏం సంగతి అని. సరే వస్తే మేము మాట్లాడతాంలే, నువ్వెందుకు వేస్ట్ గాడి నువ్వు పోని గొర్రెలకు పంపించాడు. దేవునికి స్తోత్రం. ఆరుగురు ఉన్నారు, ఆరుగురు ఉన్నారు. వచ్చాడు, పెద్దోడిని, రెండోవాడిని, మూడోవాడిని పిలుస్తున్నాడు, ఎదురు నిలబడుతున్నారు. దేవా ఇతనేనా? పక్క పంపించు. కాదు. నాలుగోవాడు, దేవా ఇతనే? కాదు, పక్క పంపించు. ఐదోవాడు ఇతనే? పక్క పంపించు. ఆరోవాడు ఇతనే? పక్క పంపించు. దేదనాయన అందరిని పంపించి ఇంకెవరు ఉన్నారు? ఉన్నారు కనుక్కో. యెషయి, అయ్యా నీ కొడుకులు మొత్తం వీళ్ళేనా, ఇంకెవరన్నా ఉన్నారా అంటే ఇంకనూ కడసారి వాడు ఉన్నాడండి. మరి వాడిని ఏడ పెట్టా అంటే వాడు చిన్నోడు, బాలుడు, వాడు అభిషిక్తుడిగా ఉండటానికి తగడేమో అని గొర్రెలకు పంపించాను. అబ్బాయి ఏడిసినట్టు పిల్లవాయా, పిలు. గొర్రెలుగా మేపుకుంటా ఉన్నాడు. పోయి ఒకడు పోయి పిలిచాడు, రై నీకు తెలీదా ప్రవక్త వచ్చాడు రా మీ ఇంటికే. అవునా, సంతోషం. మీ ఇంటికి వచ్చాడని చెప్పడానికి నేను వచ్చింది, నిన్ను రమ్మంటున్నాడంట. నన్నా? నన్నెందుకు? మా నాన్న లేకపోతే ప్రవక్తనా? ప్రవక్త మీ నాన్నకి చెప్పాడంట, మీ నాన్న నిన్ను తీసుకొని రమ్మన్నాడు తొందరగా.
నన్ను ఎందుకబ్బా, మనకేం తెలుసు, పదా ముందు వెళ్ళాడు. అమాయకంగా నడుచుకుంటూ వస్తున్నాడు వాళ్ళ మధ్యలోకి. వాళ్ళంత ఉండగానే దేవుడు మాట్లాడు, అద్దుగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు, నేను కోరుకుని వాడితాడే, నేను కోరుకున్న వాడితాడే. సమూయేలు నీ కొమ్మును తైలముతో నింపు, వెళ్ళి వాని మీద పోయి. దేవునికి మహిమ. తనకు లేదు, ఎప్పుడూ లేదు ఆ ఫీలింగ్. ఒక భక్తిపరుడుగా నేను దేవుడు, నేను నేను దేవుడు, నా ప్రభు నేను, ఇంకంతే చాలు అనుకుని ఆయనలో ఆనందించడం వెతికిన దావీదు ఊహించలా. ఆరుగురు అన్నలను అట్లా నిలబెట్టి, ఆ ఆరుగురు చేత తృణీకరింపబడిన ఈ తమ్ముణ్ణి నిలబెట్టి వాడిని ఎత్తిన తైలం పోయటం. అలాగని అందలందరూ అన్న అన్నలందరినీ పక్కన పెడతాడని కాదు, కొంతమంది తమ్ముళ్ళని పక్క పెట్టి అన్నం తీసుకున్నాడు. ఆయన దీనుల్ని పిలుస్తాడండి. నేను అయోగ్యుడిని, అనర్హుణ్ణి, నేను ఏమాత్రం వాడిని అన్నోళ్ళని పిలుస్తాడు. ఆయన నిలబెట్టుకున్నాడు. ఎక్కడిచ్చినా సరే హీరో ఎంట్రన్స్ ఇచ్చాడు దావీదుకి. ఆఖరికి ముగ్గురు అన్నలు సౌలు దగ్గర యుద్ధంలోకి వెళ్ళినప్పుడు కూడా నలభై రోజులు అక్కడ, ఇందాక నేను వచ్చేటప్పుడు అశోక్ అదే చెప్తున్నాడు, హడావుడు జరుగుతుంటే వాళ్ళ బాగోగులు కనుక్కొని రావటానికి దావీదునే పంపించాడు యెషై. ఇంకా ముగ్గురు ఉన్నారుగా, ముగ్గురు యుద్ధానికి పోతే ఇంటికాడ నలుగురు ఉన్నారు. నలుగురిలో ఎవరినన్నా నాలుగో వాడినో ఐదో వాడినో ఆరో వాడినో పంపించవచ్చు, కానీ మొత్తాన్ని పక్కన పెట్టి మళ్ళీ దావీదుని పంపించాడు, ఏడో వాడిని. అసలు ఎలాంటి ఎంట్రన్స్ అంటే అది సూపర్. అక్కడ అంతమంది సైన్యం వల్ల కాలేదు, వాడేమో సవాలు విసురుతున్నాడు. రైట్ టైంలో దావీదుని ఎంటర్ చేశాడు దేవుడు. అంటే తన దాసుణ్ణి ఘనపరచడానికి, తన దాసుణ్ణి అక్కడ ఎంటర్ చేయడానికి ఎంత హడావుడి సృష్టించాడో చూడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రవేశాన్ని ఆయన ప్రవేశాన్ని హైలైట్ చేయడానికి నాకు అదే అనిపిస్తుంది. హీరో పని చేయాలంటే నీ తర్వాతనే దేవా. దేవునికి స్తోత్రం. మూవీ సినిమాలు తీసేవాళ్ళు హీరోలను ఎంటర్ చేసేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని మూవీస్లో హీరో కాళ్ళు కనపడుతుంటాయి, కాళ్ళే కనపడుతుంటాయి, మొహం లేదా వీడికి అన్నట్టు. కానీ జీవం గల దేవుడు తన దాసుని ఎంటర్ చేసేటప్పుడు దానికోసం నలభై రోజుల పాటు అక్కడ హడావుడి.
ఏం ఎంట్రన్స్ అండి. తర్వాత దావీదు ఎంటర్ అయ్యాడు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుణ్ణి ప్రేమించేవాడిని దేవుడు ప్రేమిస్తాడు, దేవుణ్ణి ఘనపరచ వెతికేవాడిని దేవుడు ఘనపరుస్తాడు, దేవుణ్ణి ఇష్టపడి దేవుడే కావాలనుకున్న వాడికి దేవుడు తోడై ఉండి వెనువెంట సహకారుడై ఉండి విజయాన్ని ఆపాదిస్తాడు, అనుగ్రహిస్తాడు.